నమస్కారం సార్.
నమస్తే.
ఒకప్పుడు మనకు స్వాతంత్రం శాంతియుతంగా మహాత్మా గాంధీ స్వాతంత్రం తీసుకొచ్చిండు. కానీ ఇప్పుడు పహల్గామ్లో జరిగిన దాడి తర్వాత మనకు మోదీ గారు యుద్ధం ప్రకటించారు. అంటే అప్పుడు శాంతియుతంగా చేసింది కరెక్ట్ అంటారా? ఇప్పుడు మోదీ గారు యుద్ధం ప్రకటించింది కరెక్ట్ అంటారా?
మోడీ గారిది 1000% కరెక్ట్, 1000% కరెక్ట్.
అంటే ఎందుకు కరెక్ట్ అనుకుంటున్నారు సార్? అంటే అప్పుడు గాంధీ గారు చేసింది రాంగ్ అంటారా?
అది 100%. అది అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. వాడు తాపకోసారి ఇండియా మీద పడతాండే, నేను చేస్తాను నేను చేస్తాను అన్ని అబద్ధాలు ఆడుకుంటా. నేను చేయను అంటాడు, మళ్ళీ చేస్తాడు వాడు. వాడు మొత్తం ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ ఎంకరేజ్మెంట్ చేస్తుండే. ఎంకరేజ్మెంట్ చేసినప్పుడు చేయకపోతే ఎట్లుంటుంది? బుజ్జగి తూకుంటాడు వాడు. రెండు చెంప మీదకి వెళ్ళాక వాడు పోతాడు పక్కకు. అది 1000% కరెక్ట్ మోడీ. అన్నిట్లో, ఈ ఒక్కదానిలో కాదు, మొత్తం అన్నిట్లో 1000% is very nice person. లేకపోతే ఇండియా ఎప్పుడో పోయేది.
అంటే ఇప్పుడు కూడా శాంతియుతంగా చేస్తే బాగుండు అని అంటారా?
శాంతియుతంగా అంటే మీ ఉద్దేశంలో ఎట్లా అంటే, వాడు బాంబులు ఎత్తా అంటే దా దా అని కూడా కూర్చోవాలనా? దాన్ని శాంతియుతం అంటే? అందరు చచ్చిపోయినా ఇంకేమున్నది? ఇంకా శాంతియుతంగా ఏం చేసుకుంటావు ఇండియాను?
అంటే మోడీ చేసింది కరెక్ట్ అంటారు సార్.
1000%, 1000%. అట్లయితేనే భయపడతారు. ఇప్పుడు మన పిల్లోడు ఉంటాడు, వాడు తప్పు చేస్తాడు, వద్దు నాయన అని ఎత్తి దూకుంటాడు వాడు. ఒక్కడి చెంప మీదకి వెళ్తే వాడు కడ కూర్చుంటాడు. ఇది కూడా అంతే, అవునా కదా? ఎగ్జాక్ట్లీ అది 100%, 1000% కరెక్ట్ మోడీ గారు చేసేది.
ఈ టైంలో ఇది కరెక్ట్ పని.
అసలు యుద్ధం ఆపకూడదు కూడా యాక్చువల్గా, అసలు యుద్ధం ఆపకూడదు కూడా.
బాధపడుతున్నారు అందరు.
ప్రజలు ప్రతి ఒక్కడు బాధపడుతున్నాడు, యుద్ధం ఎందుకు ఆపారని. ఆపకూడదు యుద్ధం
ఇంకా యుద్ధం కొనసాగించాలంటారు.
ఖచ్చితంగా 1000%. వాడి వల్ల, పాకిస్తాన్ వల్ల అసలు ప్రపంచానికి ఏమన్నా లాభం ఉన్నదా?
ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది ఉండదు.
ఏం లేదు. అక్కడ చెప్తారు, ఇండియాకి వచ్చేస్తారు, రోహింగ్యాలు అవుతారు, మొత్తం ఇండియాని తినేస్తారు. వాళ్ళని రానియడం బుద్ధి తక్కువ. అందుకే ఉగ్రవాద దాడులపై ఫస్ట్ దాడి చేసింది. 1000% కరెక్ట్ అది.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.